మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
92వ ward Gopalapatnam ZPH school ground సందర్శించిన ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు, ప్రొఫెసర్, జీవీఎంసీ అధికారులు. ఈ సందర్భంగా క్రీడా మైదానంలో 400 మీటర్ల రన్నింగ్ ట్రాక్ నిర్మాణం కొరకు వాకర్స్ క్రీడాకారులు వ్యాయామ పరికరాలు ఏర్పాటు, క్రీడా మైదానంలో వర్షాకాలంలో నీటి నిల్వలు లేకుండా తీసుకోవాల్సిన చర్యల కొరకు స్కేటింగ్ గ్రౌండ్ నిర్మాణం మొదలగు సమస్యలు, అందుకు సంబంధించిన తగు ప్రణాళిక సిద్ధం చేయమని అధికారులకి ఆదేశించారు. AU సయల్ mechanical professor Satyanarayana, GVMC DE Praveen Kumar, TDP Janasena నాయకులు దాడి రమేష్ నాయుడు, మూర్తి పట్నాయక్, బాబీ మోహన్ రావు, AE Venkatalakshmi, Gontina Srinu, boxing coach Srinu మొదలగు వారు పాల్గొన్నారు.
ఏమండి, సరిపోతుందా? ఇంకా పెంచాలా? ట్రాక్ అక్కడి నుంచి ఇక్కడికి దీనిలో మీరు పెట్టుకోండి. మేము కోర్ట్స్ వేసుకుంటాం తర్వాత, మన వాకింగే కదా ట్రాక్ అది మనం చూసుకుందాం తర్వాత. గ్రౌండ్ చేసాం. ఇందులో ఎస్టిమేషన్స్ ఏంటంటే వాలీబాల్ కోర్ట్, ఐరన్ పోల్, ఆ పోల్స్ బాగానే ఉన్నట్లే ఖోఖోవి. సో ఇంకేం కావాలమ్మా మనకి గ్రౌండ్స్? మీరు ఏం చెప్పాలి? మీరు బాస్కెట్ లోపల పెట్టుకుందాం. గర్ల్స్ హై స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్ లోపల బాస్కెట్ బాల్, వాలీబాల్, బాస్కెట్ అన్నీ ఇక్కడ ఎందుకు?
బాస్కెట్బాల్ అయితే బయట అవ్వదు.
చక్కగా మధ్యలో ఉన్న ప్లేస్ ఉంది కదా. బాస్కెట్ బాల్ ఎలాగో ఈ ఫ్లోర్ ఈ పక్కన ఏమైనా పెట్టేస్తాం. ఆ లోపల
ఇందిరా కాలనీ వెహికల్ చెప్తున్నావా? ఇందిరా కాలనీ వెహికల్ చెప్తున్నావా?
అంటే అవుట్ సైడ్ యూజర్స్ ఎక్కువ.
గ్రౌండ్లోకి వచ్చేవాళ్ళు
గ్రౌండ్లోకి వచ్చే ప్రాబ్లం లేదు.
ఇందిరా వాళ్ళు కదా వెళ్తాం.
వచ్చేవాళ్ళు వాడతారు. ఇప్పుడు ఎలాగో బాక్సింగ్ అకాడమీ బాక్సింగ్ అకాడమీలో ఏవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది చెప్తారు.
కాదండి, గ్రౌండ్ మీద ట్రాక్ వేసి వచ్చారంటే ఓ 300 ఫుల్ ట్రాక్ వేసారు అనుకోండి, కంప్లీట్గా సరిపోతుంది.
ఓన్లీ బాస్కెట్ వర్షాకాలం వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక 4 మంత్స్ 5 మంత్స్ ఇప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళలేదు. బురదలా ఉంటుంది. తర్వాత అది వెంటనే అంటే కింద నుంచి వస్తున్నాయి. దాన్ని ఏం